There's a great verse in the Old Testament which I love about how your marriage can be like a watered garden. Isaiah 58.
పాత నిబంధనలో ఒక అద్భుతమైన మాట ఉంది, ఇది నాకెంతో ఇష్టము. మీ వివాహం ఎలా ఉండబోతుందో ఇక్కడ ఉంది, నీరు కట్టిన తోట వలె ఉంటుంది. యెషయా గ్రంథం 58వ అధ్యాయం.
Imagine if your life is like Eden,
మీ వివాహం అనేది ఏదైనా తోట వలె ఉన్నట్లు ఒకసారి ఊహించుకున్నట్లయితే
is a picture of a beautiful marriage.
అది అద్భుతమైన వివాహానికి సాదృశ్యంగా ఉంది.
And it says in Isaiah in chapter 58 about this watered garden.
యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో మనం చూస్తాం నీరు కట్టిన తోట వలె ఉంటుందని.
In verse 11, you'll be like a watered garden. Think of that as your marriage, like a watered garden.
11వ వచనము, నీవు నీరు కట్టిన తోట వలె ఉందువు. ఒకసారి మీరు ఈ విధంగా చూసినట్లయితే మీ వివాహము నీరు కట్టిన తోట వలె ఉంటే
Your marriage will be like a spring of water whose waters do not fail.
ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు.
How does it happen?
ఇది ఎలా జరిగింది?
Because in the midst of your problem, verse 9, you call upon the Lord and the Lord answers. You cry and immediately He says, here I am.
ఇక్కడ 9వ వచనంలో మనం చూసినట్లయితే మీ సమస్య మధ్యలో మీరు ఉన్నప్పుడు అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును.
And you stop pointing the finger at each other.
ఇతరులను బాధించుటయు వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు.
That's what it says there. Do you read it?
అదే ఇక్కడ చెప్పబడింది, చదివారు మీరు.
When you call upon the Lord, stop pointing your finger at each other.
కాబట్టి మీరు దేవుణ్ణి పిలవాలి అంటే దానికంటే ముందు ఏం చేయాలంటే మీరు ఒకరి వైపు ఒకరు వేలు పెట్టి చూపి తిరస్కరించడం మానేయాలి.
Then your life will be like a...
అప్పుడు మీ జీవితం అనేది నీరు కట్టిన తోట వలె ఉంటుంది.
Don't pray to God if you're pointing your finger at your husband and wife and say, Lord, change my wife or change my husband.
నీ భార్య వైపు నీ భర్త వైపు వేలెత్తి చూపించి నా భర్తను మార్చు, నా భార్యను మార్చు అని నీవు ఆ విధంగా ఉన్నట్లయితే దేవునికి ప్రార్థన చేయొద్దు.
He's not going to listen to you, first of all, and nothing will happen.
మొట్టమొదటిగా దేవుడు నీ ప్రార్థన వినడు, నీకేమీ జరగదు కూడా.
Servants had gone and complained, saying, the manager at Cana, he should have thought about how many people are coming and arranged for more wine.
కానాలో ఉన్న ఆ సేవకులు వెళ్ళి ఆ మేనేజర్ సరిగా చూసుకోవాలి కదా, ఎంతమంది వస్తున్నారు, ఎంత ఉండాలని తెలియాలి కదా అని చెప్పినట్లయితే
They didn't point the finger at anybody. They just did what Jesus told them to do, filled up the water pots. That was wine, better wine than they ever had.
వాళ్ళేమి ఎవరి వైపు వేలెత్తి చూపించలేదు, కానీ యేసుప్రభు ఏం చెప్తే అది చేశారు. వాళ్ళు వెళ్ళి నీళ్లతో నింపారు. కాబట్టి అంతకుముందు ద్రాక్షరసం కంటే కూడా మధురమైంది వాళ్ళకి లభించింది.
God can solve every problem.
దేవుడు ప్రతి సమస్యను పరిష్కరించగలడు.
You know, one of the first problems that come in marriage is exactly what Jesus said here.
వివాహంలో వచ్చిన మొట్టమొదటి సమస్య ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా,
For this cause shall a man leave his father and mother.
ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి.
I find in India that is almost the number one cause of problems,
భారతదేశంలో నేను కనుగొన్నది ఏంటంటే వివాహంలో జరిగే సమస్యలకి మొట్టమొదటి కారణం ఏంటంటే
that man and woman, they are more attached to their parents than to each other.
పురుషుడు స్త్రీ కూడా వారిద్దరూ ఒకరితో ఒకరికంటే కూడా ఎక్కువగా వాళ్ళ తల్లిదండ్రులతోనే హత్తుకొని ఉంటారు.
They are not one with each other, they are one with their old daddy and mommy.
వారిద్దరూ ఏకశరీరమై ఉండరు, కానీ వాళ్ళు వాళ్ళ యొక్క తల్లిదండ్రులతోనే వాళ్ళు కలిసి ఉండటానికి ఇష్టపడుతుంటారు.
And daddy and mommy also shed their tears and try to make that attachment very close.
Mummy డాడీలు కూడా కన్నీళ్లు కారుస్తూ వాళ్ళు ఇంకా దగ్గరగా ఉండాలని చూస్తూ ఉంటారు.
Why in the world did an almighty God say a man must leave his father and mother and cleave to his wife?
సర్వశక్తిమంతుడైన దేవుడు పురుషునితో ఎందుకు ఈ విధంగా చెప్పాడు, నీ తల్లిదండ్రులను విడిచి నీ భార్యను హత్తుకోవాలని?
Yeah, you have to do that. If you don't do it, if there's no leaving, or the leaving is improper, the cleaving will also be improper.
నీవు సరిగా విడిచిపెట్టినట్లయితే ఆ హత్తుకోవటం కూడా సరిగా ఉండదు.
Leave and cleave. That's what he says here
విడిచిపెట్టాలి, హత్తుకోవాలి, అదే ఇక్కడ చెప్పబడింది
in Matthew 19. You leave and you cleave.
మత్తయి సువార్త 19వ అధ్యాయంలో అదే చెప్పబడింది, నీవు విడిచిపెట్టాలి, హత్తుకోవాలి.
That's the first commandment in the Bible.
బైబిల్లో ఇవ్వబడిన మొట్టమొదటి ఆజ్ఞ అది.
Did you know that? The very first commandment in the Bible.
మీకు తెలుసా అది? బైబిల్లో ఇవ్వబడిన మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే,
The only commandment given before sin came. It's at the end of Genesis 2,
పాపము ప్రవేశించక మునుపు ఇవ్వబడిన ఒకే ఒక ఆజ్ఞ ఆదికాండం 2వ అధ్యాయంలో,
which says a man must leave his father and mother and cleave to his wife.
పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి భార్యను హత్తుకోవాలి.
Do you think that was given for Adam?
అది ఆదాం కోసం ఇవ్వబడిందని మీరు అనుకుంటున్నారా?
What do you say, yes or no?
అవునా కాదా చెప్పండి.
All great Bible scholars, don't you know the answer?
ఇక్కడ బైబిల్ స్కాలర్స్ అనేక మంది ఉన్నారు, మీకు తెలుసా జవాబు?
Adam didn't have a father and mother. Why <laughs> should God tell him to leave his father and mother?
ఆదాముకి తల్లిదండ్రులే లేరు, మరి ఆదాముని తన తల్లిదండ్రులు విడిచిపెట్టమని ఎందుకు చెప్పాడు దేవుడు?
He never had a father and mother.
ఆదాముకి తల్లి లేరు, తండ్రి లేరు.
It was written for us
మన కోసం రాయబడిన ఆజ్ఞ అది.
that in marriage a man must leave his father and mother and cleave to his wife. Then only there'll be, if the leaving is proper, the cleaving will be proper.
వివాహంలో భర్త తన తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకోవాలి. కాబట్టి ఆ విడిచిపెట్టడం సరిగా ఉన్నప్పుడే హత్తుకోవటం కూడా సరిగా ఉంటుంది.
Now, <clears throat> the leaving has to be Emotional.
విడిచిపెట్టడం అంటే మన భావోద్వేగాల్లో విడిచిపెట్టాలి.
It's not always possible physically.
భౌతికంగా అనేకసార్లు ఆ విధంగా విడిచిపెట్టడం అనేది సాధ్యం కాదు.
I know very poor families in the villages in India who sometimes cannot afford to move into a separate house. If they can, it's good, but sometimes they can't.
భారతదేశంలోని కొన్ని గ్రామాల్లో చూసినట్లయితే ఎన్నో పేద కుటుంబాలు ఉంటాయి. వారికి వివాహం జరిగిన తర్వాత అనేక సార్లు వాళ్ళు వేరే ఇంట్లో ఉండటానికి కూడా వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండదు. వాళ్ళు ఉండగలిగితే మంచిదే, కానీ వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండదు.
What is good? Does God care only for rich people who can afford to rent a separate house? <laughs> That's not the God I believe in.
ఒక ప్రత్యేకమైన ఇంట్లో అద్దెకు తీసుకొని ఉండే వాళ్ళనే దేవుడు ప్రేమిస్తాడా? లేదు.
There are a lot of people who live in a separate house who live 1,000 miles away from their parents, and the father and mother are pulling the strings even from 1,000 miles.
కొన్ని వేల మైళ్ళ దూరంలో కూడా ప్రత్యేకంగా ఉండే వాళ్ళని కూడా వాళ్ళ తల్లిదండ్రులు వేల కిలోమీటర్ల దూరంలో ఉండి అక్కడి నుంచి వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు.
That's not leaving.
విడిచిపెట్టడం అంటే అది కాదు.
And another family may be living in the same house due to poverty as their parents, and the father and mother are not able to pull any strings there.
పేదరికాన్ని బట్టి ఇంకో కుటుంబం వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి జీవిస్తూ ఉండొచ్చు, కానీ వాళ్ళేమి అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయరు.
My wife and I were very poor when we got married.
మాకు వివాహం జరిగినప్పుడు నేను నా భార్య కూడా ఎంతో భేదవాళ్ళంగా ఉన్నాం.
Believe it or not, we could not afford to rent a house.
మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, కానీ మేము ప్రత్యేకంగా ఒక ఇంటిని అద్దెకి తీసుకునే స్తోమత కూడా మాకు లేదు అప్పుడు.
It's true.
నిజం ఇది.
We had to live in one room of our parents' house,
మా తల్లిదండ్రుల ఇంట్లో ఒక గదిలో మేము ఉండాల్సి వచ్చింది.
but I did not let them pull the strings.
అయినా కానీ వాళ్ళు మమ్మల్ని ఏదో కంట్రోల్ చేసేటట్లు నేను అనుమతించలేదు.
I left them.
నేను వాళ్ళని విడిచిపెట్టాను.
And I know from experience, you can live in the same house and not allow your parents to pull strings.
కాబట్టి అనుభవంతో నేను చెప్పగలను, మీరు ఒకే ఇంట్లో అయినా ఉండొచ్చు, కానీ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కంట్రోల్ చేయకుండా మీరు ఉండొచ్చు.
And I know from what I've heard from many other people, parents can live 10,000 miles away and pull the strings.
కానీ అనేక మంది అనుభవాల ద్వారా నేను విన్నది ఏంటంటే, తల్లిదండ్రులు 10,000 మైళ్ళ దూరంలో ఉన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయొచ్చు.
There must be an emotional detachment. It's not that you don't care for them.
భావోద్వేగం పరంగా అటువంటి విడిచిపెట్టడం అనేది ఉండాలి. అంటే వాళ్ళు మనం పట్టించుకోమని కాదు.
The greatest example is Jesus.
ఇక్కడ గొప్ప మాదిరి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు.
Jesus didn't get married to a woman.
యేసు ప్రభువారికి ఏ స్త్రీతో కూడా వివాహం జరగలేదు.
But there was a day in his life, at the age of 30, the father said, "Come out of your home. Now you're married to me."
కానీ ఆయనకి 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నీవుంటున్న ఇంట్లో నుంచి బయటికి రా, నన్ను వివాహం చేసుకోమని చెప్పాడు.
He was married to his father.
తన తండ్రితో ఆయన వివాహం చేసుకున్నాడు.
And it says in Matthew 4 that he shifted his house from Nazareth to Capernaum.
కాబట్టి మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం చూస్తాము, ఆయన ఇంటిని నజరేతు నుండి కపెర్నహూముకు ఆయన మార్చుకున్నారు.
But that's because he would have so many visitors coming and he didn't want to trouble his brothers and sisters and mother. He lived separately.
ఎందుకంటే ఆయన దర్శించడానికి అనేక మంది వచ్చేవాళ్ళు కాబట్టి తన తల్లిని కానీ తన సహోదరుని కానీ ఆయన ఇబ్బంది పెట్టకూడదని ఆయన ప్రత్యేకంగా జీవిస్తూ వచ్చారు.
And the very next thing you read is the marriage at Cana where Mary, why did she go to Jesus? Jesus had never done a miracle till that day.
వెంటనే మనం చూస్తాము, కానా వివాహం జరుగుతున్నప్పుడు మరియా యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్ళింది? అప్పటిదాకా ఆయన ఎటువంటి అద్భుతం కూడా చేయలేదు, ఆమె చూడలేదు.
Have you ever thought why she went to Jesus and said they don't have any wine?
ఎప్పుడైనా మీరు ఈ విధంగా ఆలోచించారా, మరియా యేసు దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ద్రాక్షరసం అయిపోయిందని ఎందుకు చెప్పిందో?
Because she had seen through 30 years, not miracles. She had never seen one miracle.
ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి కూడా ఆమె చూస్తూ వచ్చింది. అద్భుతాలు కాదు, ఆయన ఏం అద్భుతాలు చేయలేదు అప్పటికి.
But she had seen this amazing son of hers who was so resourceful, resourceful, not miraculous, so resourceful that almost any problem in the home, he would be able to find some way of solving it.
కాబట్టి తన అద్భుతమైన కుమారునిలో ఆమె ఏమి చూసిందంటే, ఆయన ఏం అద్భుతాలు చేయలేదు, కానీ ఇంట్లో ఏ సమస్య వచ్చినా కానీ ఆయన పరిష్కరించడానికి ఆయన దగ్గర సదుపాయాలు ఉండేవి, లేకపోతే ఆయన పరిష్కరించేవాడు.
And she had watched that for 30 years and said, I think in this house there's only one person whom I can go to to find a solution to this problem. That's my son.
కాబట్టి 30 సంవత్సరాలు ఆమె చూస్తూ వచ్చింది కాబట్టి మరి ఇప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు నేను ఒక్కరి దగ్గరికి వెళ్ళగలను, నా కుమారుని దగ్గరికని ఆమె అనుకుంది.
And can you imagine the shock she gets <laughs> when he turns around and says, Woman, what have I got to do with you?
కానీ అమ్మా నాతో నీకేమి పని అని ఆయన అన్నప్పుడు ఆమె ఎంత షాకుకు గురి అయి ఉంటుందో ఊహించండి.
Wow. Is this the same boy I've watched for 30 years who always said, Mommy, sure, sure, I'll do it right now, Mom.
ఇదేంటి 30 సంవత్సరాలు అమ్మా నేను చేస్తాను చేస్తాను అని చెప్పిన వ్యక్తేనా ఆయన?
Woman, what have I got to do with you? She got the shock of her life.
అమ్మా నాతో నీకేం పని అని చెప్పినప్పుడు ఆమె ఎంతో షాకుకు గురైంది.
Jesus was leaving his earthly mother,
యేసుక్రీస్తు ప్రభువారు తన భూ సంబంధమైన తల్లిని అక్కడ విడిచిపెడుతున్నాడు.
saying, I'm not your old son anymore. I moved into another realm. That's what every man needs to say.
నేను నీ దగ్గర పెరిగిన కుమారుణ్ణి కాదు, ఇప్పుడు నేను ఇప్పుడు వేరే దానికి వెళ్తూ ఉన్నాను అని ప్రతి కుమారుడు తల్లితో చెప్పాలి ఈ విధంగా.
You don't have to call your mother woman, but you got to have that same spirit <laughs> where you
మీ తల్లిని మీరు స్త్రీ నాతో నీకేం పని అనాల్సిన అవసరం లేదు, కానీ అటువంటి ఆత్మతో ఉండాలి.
are detached. Call her by the most loving name you like, but say, I'm attached to somebody else
కాబట్టి ఎంతో ప్రేమతో మీరు చెప్పొచ్చు, నేను ఇప్పుడు వేరే వాళ్ళని హత్తుకుంటున్నాను,
because I want to obey God's word.
ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి నేను ఇదే చూపించాలి.